సుబ్బారావు, ఏంటి అందరికీ స్వీట్స్ పంచుతున్నావు, ప్రమోషన్ ఏమైనా వచ్చిందా? రామారావు, కాదు, మా ఆవిడ 10 సంవత్సరాల నుండి చూస్తున్న సీరియల్ అయిపోయింది అందుకని.
భర్తతో గొడవపడి భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. 6 నెలలైనా ఆమె తిరిగి వెళ్ళలేదు. దాంతో భర్త అత్తగారింటికి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. భర్త, మా ఆవిడా, అయ్యయ్యో, మా అమ్మాయి నీమీద ఇంకా కోపంగా ఉంది, నీ ఇంటికి రానంటోంది. ఓ అవునా, అయినా రాదూ రాదు అని నీకెన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావ్? అదేంటోనండి, ఆ మాటలు వింటే ఆనందం కలుగుతోంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తోంది, మాంచి కిక్కొస్తోంది, ఆ కిక్కోసమే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నా. <laughs>
భార్య, లాయర్ గారు, నాకు మళ్ళీ మా ఆయనతో పెళ్లి జరిగేలా చూడండి. లాయర్, అమ్మా, విడాకులై వారమే కదా అయింది. భార్య, మాకు విడాకులైనప్పట్నుండి ఆయన చాలా సంతోషంగా కనిపిస్తున్నారు, అందుకే మా ఇద్దరికీ మళ్ళీ పెళ్లి చేయండి. <laughs> ఎప్పుడూ మా అమ్మని ఆడిపోసుకోవడమేగాని ఒక్కసారైనా పొగిడావా? అలాగా, దానికేముంది, ఇప్పుడు పొగుడుతాగా. మీకోసం మీ అమ్మగారు ఎంతో అందమైన, అనుకువగా ఉన్న పిల్లను వెదికి వెదికి మరీ పెళ్లి చేసింది. చాలా ఇంకా పొగడాలా? <laughs>
Kasongo yeye mobali nanga Kasongo mbona wewe songa libala oh yeye Kasongo mbona wewe mbona wewe mobali nanga
Subbarao ఒక ప్రకటన చూశాడు. కొన్ని వందల సంవత్సరాల ముందు కనిపెట్టబడిన అద్భుతమైన అదృశ్య వీక్షణి. దీన్ని ధరించినవారు ఇతరులని తాము చూడగలరు, కాని ఇతరులకు తాము కనపడరు. ఆలసించిన ఆశాభంగం. వెల కేవలం 5,000. సుబ్బారావు వెంటనే ఆ 5,000 చెల్లించి కొరియర్లో దాన్ని తెప్పించుకున్నాడు. రాగానే పూజ చేసి తెరిచి చూసిన బ్రహ్మీకి అందులో బురకా కనబడింది. హహహహ.
నెత్తిన జుట్టు అంతలా పెరిగింది, కాస్త ట్రిమ్ చేయించుకోరా. అబ్బా, ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అమ్మా. నీ ఫ్యాషన్ తగలెట్ట. ఇవాళ చెల్లి పెళ్లి చూపులకి వచ్చిన అబ్బాయికి నువ్వు నచ్చావంట్రా దరిద్రుడా.
అవునండి, మనం పోయాక స్వర్గానికి వెళ్తే అక్కడ మీకు అప్సరసలు ఉంటారంట. మరి మా లేడీస్కి ఎవరుంటారు? కోతులు. ఓరి దేవుడా, ఇది చాలా అన్యాయం కదండి. మీకు రెండు చోట్ల అప్సరసలు దొరుకుతారు, మాకిదేమి కర్మ, ఇక్కడ అక్కడ కోతులేనా?
మన రాంబాబుకి బాగా తాగుడు అలవాటు ఉంది. ఎలా అయినా మానేద్దామని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. మీరు రోజుకి ఎంతమంది తాగుతారు? 4 పెగ్గులు డాక్టర్. అయితే సరే, ఒక పెగ్గు తగ్గించి తాగండి. ఒక వారం తర్వాత మళ్ళీ వచ్చాడు రాంబాబు. ఇప్పుడు ఎన్ని తాగుతున్నారు? 3 సార్. ఇంకో పెగ్గు తగ్గించేయండి. వారం తర్వాత ఇప్పుడు ఎన్ని తాగుతున్నారు? 2 సార్. ఇంకో పెగ్గు తగ్గించేయండి, తగ్గించేయండి. రాంబాబు అనీజీగా ఫీల్ అవుతూ, డాక్టర్ మొత్తం బాటిల్ మందు ఒక్క పెగ్గులో తాగాలంటే కష్టమేమో.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you. <laughs>